రోనక్, నీకు నీకెందుకు అర్థం కావట్లేదు?
ఏం అర్థం చేసుకోవట్లేదు?
ఏం లేదు,
హే, ఏడుస్తున్నావా?
అది కళ్ళల్లో ఏదో పడింది.
ఓకే,
నువ్వేంటింత త్వరగా వచ్చేసావు?
అదా నాకు త్రీ డేస్ లీవ్ దొరికింది, సో నీతో స్పెండ్ చేద్దామని వచ్చేసాను.
నువ్వు వచ్చింది మంచిదైంది.
నా కోసం పని చేసి పెడతావా? వేడివేడిగా టీ తీసుకొస్తావా?
సరే,
Love you.
ఇదిగోండి మీకోసం వేడివేడిగా టీ.
Thank you.
Ravi, Ravi వినండి, వినండి.
చెప్పు. ఏంటి చెప్పు.
ఈరోజు రాత్రి ఎక్కడికైనా బయటికి వెళ్దామా? బార్ లేకపోతే ఏదైనా క్లబ్కి?
బార్కా? మరి రియానేం చేస్తావు? ఇంట్లో ఒంటరిగా వదిలేస్తావా?
రియా గురించి బాధపడకు, నేను చిన్నమ్మతో మాట్లాడాను, ఆవిడ చూసుకుంటుందిలే.
అంజలి, నువ్వు అర్థం చేసుకోవా? నాకు అలాంటి చోట్లకి వెళ్ళడం అంత ఇష్టం ఉండదు.
You know what Ravi, నీకు నాకేమనిపిస్తుందంటే నీకు నాతో బయటికి రావడమే ఇష్టం లేదని, లేకపోతే నీకు నేనంటేనే ఇష్టం లేదనుకుంటాను. ఎప్పుడు నేను బయటికి వెళ్దామని అడిగినా సరే నువ్వు ఏదో ఒక వంక చెప్పి ఆపేస్తున్నావు.
సరే ఓకే, ఈరోజు మనం బయటికి వెళ్దాం. ఓకే
నిజంగానా?
పక్కా.
Thank you so much. ఈరోజు నేను నీ ఫేవరెట్ శారీ కట్టుకుంటాను, ఓకేనా? ఏంటిది, మనం బయటికి వెళ్దాం అనుకున్నాం కదా?
అంటే అది ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, సో నేను మీటింగ్కి వెళ్ళాలి. ముందు సూరత్కి వెళ్ళి ఆ తర్వాత ఢిల్లీకి కూడా వెళ్ళాలి.
నువ్వు నాకసలు ఒక విషయం చెప్పు, నీ లైఫ్లో నాకేమైనా ఇంపార్టెన్స్ ఉందా లేదా? ఒకవేళ నీ ఉద్యోగాన్ని నువ్వు ప్రేమిస్తే నన్నెందుకు అసలు పెళ్లి చేసుకున్నావు?
అరే నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నేను బయటికి వెళ్ళేటప్పుడు ఇలా వచ్చి ఏడుస్తున్నా ముందు కనిపించకు. నేను ఎన్నిసార్లు నీకు చెప్పినా అర్థం కాదు కదా.
ప్లీజ్, నువ్వు నా గురించి ఇలా తప్పుగా అర్థం చేసుకుంటే అప్పుడు రియా ఫ్యూచర్ ఎలా అఫెక్ట్ అవుతుంది, దాని గురించి కూడా ఆలోచించు. ఇప్పుడు ఏంటి, నీకు బయటికి వెళ్ళాలి అంతేనా? వెళ్దాం. నేను తిరిగి వచ్చిన తర్వాత మనం తప్పకుండా వెళ్దాం. సంతోషమా? ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను, వచ్చిన నాపే ప్రయత్నం చేయకు.
రవి, నేనింకా చెప్పడం అయిపోలేదు, విను. రవి,
చాలా ఆపు.
రవి! హలో
అంజలి, నువ్వు ఏడుస్తున్నావా? సరే, వెంటనే వస్తాను.
हाँ तेरा कतरा एक मैं हमदम, मेरा सारा जहां तुझ में।
अश्क है मेरा तेरे लिए, मुस्कुराऊं तो तेरे लिए। थी जुदा जो कभी है वो सांसें मिली, अब चले बस तेरे लिए। इश्क है मेरा तेरे लिए, मैं जीऊं बस तेरे लिए। थी जुदा जो कभी है वो सांसें मिली, अब चले बस तेरे लिए।
అంజలి ఇంకా రోనత్ ఫ్రెండ్షిప్ ఎప్పుడు ప్రేమగా మారిందో వాళ్లకే తెలీదు. అంజలి ఇప్పుడు రోనత్తో ఉండాలనుకుంటోంది. ఇంకా అతనితోనే జీవితం గడపాలనుకుంటోంది. దీనికి ముఖ్యమైన కారణం రోనత్ అంజలిని తన ప్రేమని, నమ్మకాన్ని పరిపూర్ణంగా ఫీల్ చేయించటం. కానీ ఈ సంబంధం గురించి రవికి తెలుస్తుందా? ఇక రోనత్ అంజలి వాళ్ళ ఈ సంబంధం భవిష్యత్ ఏంటి?
హలో,
అంజలి, ఎక్కడున్నావు? నేను ఫోన్ చేసినందుకు నా ఫోన్ తీయడం లేదు.
నేను నిద్రపోయాను.
నిద్రపోతున్నావా? మరి నాకు కంప్లైంట్ వచ్చింది, నువ్వు రోజు రియాని మీ చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో వదులుతున్నావట. నువ్వు రోహిణితో పాటు రోజు ఎక్కడికి వెళ్తున్నావు?
రవి, అది నేను మార్కెట్కి వెళ్ళాలనుకున్నాను. ఇంకా అతను కూడా అక్కడికే వెళ్ళాలనుకున్నాడు. సో సో నేను అతనితోనే వెళ్ళాను. ఇంకా అలాగే ఒకవేళ అతనితో నేను వెళ్తే మాత్రం తప్పేంటి? మా బాధ్యతలు చూసుకోవడానికి నువ్వు ఇక్కడ లేవు కదా, అంతా నేనే చూసుకోవాలి.
ఏది కరెక్టో ఏది తప్పో నాకు బాగా తెలుసు. ఇప్పుడు నువ్వు రియా నాతో పాటు సూరత్కి షిఫ్ట్ అవుతున్నారు. చెప్పింది అర్థమైందా?
కానీ
హలో
హలో,
చెప్పు అంజలి.
నువ్వెక్కడున్నావు?
నేను ఇంట్లోనే ఉన్నాను.
చాలా ఇంపార్టెంట్, నేను ఇప్పుడే కలవాలి.
సరే, నేను వస్తాను.
నాకేమనిపిస్తోందంటే రవికి మన ఇద్దరి మీద డౌట్ వచ్చిందని. నాకేమీ అర్థం కావట్లేదు. Ronak, Ronak, I love you. ఇక నాకేమనిపిస్తోందంటే మనం ఇక్కడి నుంచి పారిపోవాలని.
అంజలి, నీకెవడ పిచ్చా? మనం ఎక్కడికి వెళ్తాం? ఇక రియా పరిస్థితి ఏంటి చెప్పు. ఇక రియాని నువ్వు వాళ్ళ నాన్నకి దూరం చేస్తున్నావా?
నీకేమీ తెలీదు. రవికి రవికి మా మీద కొంచెం కూడా బాధ్యతే లేదు.
కొంచెం కూల్గా ప్రాక్టికల్గా ఆలోచించు.
ప్రాక్టికల్గానే నేను ఆలోచిస్తున్నాను. నేనిప్పుడు డిసైడ్ చేసుకున్నాను. నువ్వు నాకు తోడుగా ఉండాలంటే ఉండు. నేను రవికి డివోర్స్ ఇస్తున్నాను.
అంజలి, నేను నీకు ఇవ్వడానికి నా దగ్గర అసలు ఏమీ లేదు. ఇక నేను మన ఇద్దరం సర్వే చేసేంత సంపాదించట్లేదు. ఇక రియాని చూసుకునే బాధ్యతని కూడా నేను తీసుకోలేను.
నువ్వు దీని గురించి ఎక్కువగా బాధపడకు. నా దగ్గర ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది, జ్యువెలరీస్ ఉన్నాయి, కొంచెం క్యాష్ కూడా ఉంది. ఇంకా నేను కూడా ఏదైనా పని వెతుక్కుంటాను కదా. మనమిద్దరం కలిసి ఇల్లు చూసుకుందాం. ప్లీజ్ నువ్వు నాకు తోడుగా ఉండు.
అంజలి, నువ్వు నా లైఫ్లోకి ఇలా వస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇక నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, ఇక రియా విషయంలో నేను తనకు ఒక మంచి తండ్రిగా ఉండి చూపిస్తాను. ఇక మీ నమ్మకాన్ని ఎప్పుడూ నేను అసలు వమ్ము చేయను.
కానీ మనం ఎక్కడికి వెళ్తాం?
రేపు పొద్దున్న ఫ్లైట్కి మనం సింగపూర్కి వెళ్ళిపోదాం.
సింగపూర్కా?
అవును, అక్కడ నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. మనిద్దరికీ వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఇంకా చెప్పాలంటే ఒక్క నైటే కదా. తర్వాత మన ముగ్గురం కలిసి ఒక కొత్త జీవితాన్ని స్టార్ట్ చేద్దాం.
సరే అంజలి, మనమిద్దరం కలిసి ఒక కొత్త జీవితాన్ని స్టార్ట్ చేద్దాం. కానీ రియా ఎక్కడ కనిపించడం లేదు.
ఆ, అరే నేను మర్చిపోయాను, రియా చిన్నమ్మింట్లో ఉంది. ఒక పని చెయ్యి, నువ్వు వెళ్ళి రియాని తీసుకొచ్చేయి. నేను చిన్నమ్మకి ఫోన్ చేసి చెప్తాను. ఈలోగా నేను నా లగేజ్ ప్యాక్ చేసుకుంటాను. ఇంకా నువ్వు కూడా లగేజ్ ప్యాక్ చేసుకుని వచ్చేసేయ్. ఓకే?
ఓకే, నువ్వు లగేజ్ ప్యాక్ చేసుకో, నేను రియాని తీసుకుని వెంటనే వచ్చేస్తాను.